హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. మాస్ అమ్మాయి సాఫ్ట్ అబ్బాయి ముగింపు. గౌతమ్ చందుకు ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్పాలని ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసిన చందు, బావా ఏంటి ఇదంతా, నీకు నాకు పెళ్ళేంటి? అమ్మ నాకు ఫోన్ చేసి పెళ్లి టైంకు రమ్మని ఫోన్ చేసిందని. బావా నీకు ఒక విషయం చెప్పాలి, నేను రవి అనే అబ్బాయిని ప్రేమిస్తున్నాను, నేను తననే చేసుకోవాలని అనుకుంటున్నాను అనే విషయం చెప్పగానే గౌతమ్కి ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. చందు, నాకు నిన్ను చేసుకోవాలని లేదు, నాకు కళ్యాణి ఓకే, కానీ గౌతమ్ మధ్యలో అత్తయ్యనే ఇదంతా చేస్తుంది. రవిని తీసుకుని రేపు మార్నింగ్ ఊరికి వచ్చేయండి, రవి నా ఫ్రెండ్గా మా ఇంటికి వస్తాడు, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆర్యకు ఏం చేయాలో అర్థం కాక గౌతమ్కు ఫోన్ చేసి ఏం చేద్దాం, రేపు అందరం ఒకసారి మీట్ అయ్యి మాట్లాడుకుందామని అనుకుంటారు. ఆర్య వాళ్ళ ఇంట్లో ఉమాదేవి నీలాంబరితో మాట్లాడుతూ ఉంటే అంబిక వింటుంది. అదంతా అంబిక రికార్డ్ చేస్తుంది. అది ఆర్య, కళ్యాణి, సంధ్య అందరూ వింటారు. అప్పుడు ఆర్య, అమ్మ ఉమాదేవి, తల్లివై ఉండి నా మీద ఇంత కుట్ర చేస్తావా, నీ పని ఇప్పుడు కాదు పెళ్ళిలో చెప్తా అని అనుకుంటాడు. మరుసటి రోజు నీలాంబరి ఉమాదేవితో మాట్లాడుతున్నప్పుడే అలివేని కూడా వింటుంది. కానీ అలివేనికి ఈ విషయం ఎలా బయట పెట్టాలో అర్థం కాలేదు. అదే విషయం గౌతమ్తో చెప్తుంది. ఓకే అమ్మ, ఇదంతా మాకు ముందే తెలుసు, కానీ ఎవరు ఏంటి అనేది క్లారిటీ లేక ఇన్ని రోజులు ఆగాము. రేపు ఒకసారి నేను తనను అబ్జర్వ్ చేస్తాను, అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం అని అంటాడు. అనుకున్నట్టుగానే రెండిండ్లలో పెళ్లి పనులు మొదలవుతాయి. కళ్యాణి ఆర్యల పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలని నందిని ఫంక్షన్ హాల్లో బుక్ చేస్తాడు. ఆంజనేయులు గారు కూడా నా కొడుకు ఏం తక్కువ, నేను ఫంక్షన్ హాల్లోనే చేస్తాను, అదే నందిని ఫంక్షన్ హాల్లో అదే ముహూర్తానికి చందుకి గౌతమ్కి పెళ్లికి ముహూర్తం నిర్ణయిస్తారు. శివశంకర్ ఆంజనేయులు గారు పోటాపోటీన నీ కూతురు పెళ్ళినా నా కొడుకు పెళ్ళినా అన్నట్టుగా భారీగా ఎవరికి వాళ్ళే చేయాలనుకొని పనులలో మునిగిపోతారు. చందు రవిని తీసుకుని వాళ్ళ ఊరికి పక్కా టౌన్లో రవిని గౌతమ్కి పరిచయం చేస్తుంది. అక్కడికి వెళ్ళి రవి గౌతమ్ ఫ్రెండ్గా గౌతమ్ ఇంటికి వస్తాడు. చందు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అలా ఒక వారం రోజులు గడిచాక ఒకరోజు అందరూ కలిసి ఒక షాపింగ్ మాల్లో కలుస్తారు. వాళ్ళు ఏం చేయాలో, ఎలా చేయాలో, పెళ్ళిళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలో అన్నీ ప్లాన్ చేసుకుంటారు. పెళ్లి రోజు రానే వచ్చాయి. ఒకవైపు గౌతమ్ చందు పెళ్ళి, మరొక వైపు ఆర్య కళ్యాణి పెళ్ళి. ఆ పెళ్ళిళ్ళకు గౌతమ్ ఫ్రెండ్గా పవన్, కళ్యాణి ఫ్రెండ్గా విద్య వస్తారు.
పెళ్లి ముహూర్తానికి పెళ్లి కూతురిని తీసుకురండి అని పంతులు గారు పిలవడంతో పెళ్లి కూతురులకు మేలి ముసుగు వేసి తీసుకురావడం ఆనవాయితీ ఉండడం వలన చందు స్థానంలో కళ్యాణి, కళ్యాణి స్థానంలో సంధ్య, ముస్తాబై వచ్చి పీటల మీద కూర్చుంటారు. మరోపక్క రవి, చందు కూడా రెడీ అయ్యి గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి వెళ్తారు. ఇక్కడ గౌతమ్ కళ్యాణి మెడలో మరోసారి మూడు ముళ్ళు వేస్తాడు. ఆర్య సంధ్య మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. గుడిలో రవి చందుల పెళ్లి కూడా జరిగిపోతుంది. పెళ్లి తతంగమంతా అయిపోయే వరకు ఎలాంటి అలికిడి లేకుండా సవ్యంగా సాగిపోయింది. ఈలోపు రవి చందు గుళ్ళో పెళ్లి చేసుకుని సరాసరి మండపానికి వస్తారు. అక్కడ వీళ్ళ తల్లిదండ్రులు చూసి అవాక్కై, ఏంటి చందు ఇది, నువ్వు ఇక్కడ ఉంటే మరి ఇక్కడ ఉన్నదెవరు అని గౌతమ్ పక్కల కూర్చున్న కళ్యాణి ముసుగు తీసివేస్తుంది. అక్కడ కళ్యాణిని చూసి అవాక్కైపోతుంది నీలాంబరి. ఉమాదేవి ఒక్కసారిగా షాక్ అయ్యి ఆర్య పక్కన కూర్చున్న అమ్మాయి ముసుగు తీసివేస్తుంది. అక్కడ సంధ్యను చూసి ఉమాదేవి, శివశంకర్ ఆశ్చర్యపోతారు. ఏంటి ఇదంతా అని శివశంకర్ చిందులు తొక్కుతాడు. ఇక్కడ ఆంజనేయులు కూడా గౌతమ్ మీద చిందులు తొక్కుతాడు. ఈ పెళ్ళిలో ఇలా జరుగుతాయని ముందుగానే గౌతమ్ తల్లికి తెలుసు, కళ్యాణి తల్లికి, పిన్నికి, చిన్నత్తకు కూడా తెలుసు. అందువలన వాళ్ళు కామ్గా ఉండిపోయారు. ఇంతలో పవన్ హాస్పిటల్లో కొద్దిగా కోలుకున్న ప్రశాంత్ని తీసుకొచ్చి మధ్యలో నిలుచోబెడతాడు. ప్రశాంత్ చూడగానే నీలాంబరికి, ఉమాదేవికి పై ప్రాణాలు పైనే పోతాయి. అక్కడ గొడవ సద్దుమణిగించి అసలు విషయం పవన్ మొత్తం వివరించి చెప్తాడు. అంతేకాదు ప్రూఫ్తో సహా నిరూపిస్తాడు. అప్పుడు ప్రశాంత్, నాతో ఈ పని చేయించింది ఈ ఉమాదేవి గారు, ఈ నీలాంబరి గారు, అందుకు ఇదిగో ఇలా శిక్ష అనుభవిస్తున్నాను అని చేతులెత్తేస్తాడు. అప్పుడు నీలాంబరి, ఉమాదేవి క్షమించమని అందరినీ ముఖాల మీద కూర్చొని క్షమాపణ అడుగుతారు. ఇదంతా మా స్వలాభం కోసం చేశామని, మరోసారి ఇలాంటి తప్పు చేయమని క్షమించమని అడుగుతారు. అదే పెళ్లి మండపంలో గౌతమ్ పవన్కి, విద్యకి కూడా పెళ్లి జరిపిస్తారు. నాలుగు జంటలు అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పెళ్ళైన మూడో రోజే హనీమూన్ ట్రిప్కి వెళ్ళిపోతారు. అంతా హ్యాపీ హ్యాపీ.